ఇక్కడ మరో ఇక్కడ జనం ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న?
హాయ్. ఆ! ఉంది.
ఇది ఎన్నోసారి ఓటు వేయడం?
ఆ! మాది టూ థౌజండ్ ఫోర్ అంటే ఇక ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అంటే సిక్స్ ఇయర్స్కి ఒకసారి అయిద్ది కదా! అంటే త్రీ థర్డ్ టైమ్ ఇది.
ఇప్పుడు ఇరవై ఏడు తారీఖు ఉప ఎన్నికలు ఉన్నాయి. ఇది మన ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును. అవును.
గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి ఇక్కడ నుంచి చేసి గెలుపొందినారు.
అవును.
ఆయన రాజీనామా చేయడం ద్వారా జనగామ ఎమ్మెల్యేగా గెలుపొందడం ద్వారా ఇక్కడ మనకు ఉప ఎన్నికలు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మీరు?
ఎవరు గెలిచినా ఆహ్, గ్రాడ్యుయేట్స్ అంటే ఏంది, పట్టభద్రులు. ఆ! నిరుద్యోగులకు అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉంది కదా! ఎంప్లాయ్‌మెంట్ కల్పించి ఆ! సోర్సెస్ దాన్ని డెవలప్‌మెంట్ చేసి ఆహ్, యువతకు కొంచెం ఆహ్, ఓ ఎన్నికనేది ఓన్లీ పదవులకు కాకుండా ఉద్యోగ అవకాశాలు ఇప్పించే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
గతంలో ఇక్కడ నుంచి పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా. గతంలో ఇక్కడ నుంచి teenmar Mallanna పోటీ చేసినారు.
అవును.
అదేవిధంగా ప్రేమేందర్ రెడ్డి గతంలో పోటీ చేసిన వాళ్ళు ఇప్పుడు Congress నుంచి teenmar Mallanna చేస్తున్నారు, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి చేస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి గతంలో చేసి ఇప్పుడు రాకేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ పార్టీకి వేస్తే బాగుంటుంది, ఎవరు వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
నేనంటే పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ప్రజ ఆహ్, జనానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అది వాళ్ళకే ఆహ్, అంటే వాళ్ళకే అవకాశాలు ఇవ్వాలి. వా అటువంటి వాళ్ళు గెలిస్తే ఈ గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుల వాళ్ళకు ఏమైనా మేలు జరిగే అవకాశం ఉంటది.
మీకు ఇప్పుడు నిరుద్యోగ సమస్య కానీ, ఏ యువకులు ఎదుర్కొంటున్న సమస్య కానీ ఎవరు రైజ్ చేస్తారని అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఎవరికైతే బాగుంటుంది అన్న ఆలోచనలో ఉంది జనాలు జనరల్గా వస్తుంటుంది కదా.
సరే, తీన్మార్ తీన్మార్ Mallanna గురించి కొంచెం అవగాహన ఉంది. లాస్ట్ టైం కూడా సరే ఆయన ఇండిపెండెంట్‌గా అయినప్పుడు కూడా ఆయన కొంచెం ఈ సమస్య మీద బాగా పోరాటం చేసిండు. అవేర్‌నెస్ ఉంది. అటువంటి వాళ్ళు కొంచెం గెలుపొందితే ఆహ్, న్యాయం జరిగే అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నా.
ఇంకా ఇప్పుడు మనకి ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా కొంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ నుంచి ఏమైనా మీకు కొంతమంది నుంచి మేము వింటున్నది చూస్తుంటే కొంతమంది బక్క జడ్సన్ కానీ అశోక్ సార్ కానీ వీళ్ళు వీళ్ళు కూడా కొట్లాడుతున్నారు కదా, వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్నట్టు ఒక మాట అన్నారు.
ఆహ్, ఎవరున్నా హ్మ్. ఔట్‌రైట్‌గా చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు గతంలో ఈయన మొత్తం ప్ర సమస్యల మీద ప్రతి విలేజ్‌లో ప్రతి ఏ, గ్రామంలో తిరిగి ఆయనకు అసలు సమ పట్టభద్రులకు సంబంధించినటువంటి విషయాలపై సంపూర్ణ అవగాహన ఉంది కాబట్టి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ నా ఒపీనియన్ ప్రకారంగా ఆయనకే అవకాశం ఉంటాయి అనిపిస్తుంది.
కానీ ఎవరికైనా మళ్ళీ
Teenmar Mallanna గారికి. ఆ! ఎందుకంటే ఆయనకు నిత్యం ఈ మీడియాలో ఉండు, ప్లస్ జనంతో పాటు అసలు సిచ్యువేషన్ what is what, ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం చేయాలనే మీద కొంచెం బాగా కసి ఉన్న వ్యక్తి కాబట్టి అటువంటి గెలిస్తే కొంచెం ఈ యొక్క ఎన్నికకు వాల్యూ అంటే విలువ అనేది ఉంటుందని నా మేము భావిస్తున్నాను.
ఓకే అండి, thank you. నమస్తేనా నా మీ పేరేనా?
నమస్తే అండి. నా పేరు బాలశంకర్,
అన్న మీది ఏ మండలం అన్న?
మా తుర్కపల్లి మండలం వస్తుంది.
తుర్కపల్లి. అన్న ప్రస్తుతము ఇక్కడ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీరు ఎన్రోల్ అయ్యి ఉన్నారన్న ఎమ్మెల్సీ ఓటర్
అవును అవును, ఈ సంవత్సరం కొత్త తీసుకున్నాం.
ఈ సంవత్సరం? అంటే గతంలో మొన్న టూ ఇయర్స్ బ్యాక్ అయిన దాంట్లో.
లేదు, అప్పుడు లేదు, అప్పుడు త్రీ ఇయర్స్ కాకుండా డిగ్రీ కంప్లీట్.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతము దేనికి ఓటేద్దామని అనుకుంటున్నారన్న మీరు?
మేమైతే జర ప్రశ్నించే గొంతుగా teenmar Mallanna ఉంటాడు కాబట్టి Teenmar Mallanna గారికి వేద్దామని అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఎందుకు ఆయనకి వేయాలనే ఆలోచన మీద ఉంది?
ప్రశ్నిస్తాడు ఏ ప్రభుత్వాన్ని అయినా, ఎవరున్నా దేని నుంచి అయినా, నిరుద్యోగుల గురించే కానీ, ఉపాధ్యాయుల సమస్యలే కానీ, ఇంకేదైనా ఉన్నా కానీ మండలి ద్వారా తన గొంతుక వినిపిస్తాడని భావిస్తున్నాను.
ఓకే, మీకు అందుబాటులో ఉంటారన్న ఇక్కడ? తనకి స్వగ్రామం కూడా ఇక్కడ పక్కనే ఉంది కదా,
అందు ఇక్కడనే పక్కకే అందుబాటులోనే ఉంటాడు, అందుబాటులో ఉంటాడు.
అందుబాటులో. అండ్ మీకు ఇక్కడ ఊర్లో ఏమైనా సమస్యల పరిష్కారంకి ఏమైనా చేశారు?
చేసిండు మాకు ఇదివరకు చేసిండు. ఏదున్నా రోడ్ల విషయంలో కానీ ఏదున్నా వేరే ఎమ్మెల్యే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీల తరపున వాళ్ళ తరపున రాజ్యసభ సభ్యుల తరపున కొన్ని రోడ్లే కానీ అండర్ అండర్ డ్రైనేజీలు వీటికి సహకరించిండు.
ఇక్కడ ప్రస్తుతం ఎన్ని ఓట్లు ఉంటాయి ఏమైనా ఐడియా ఉందనా మా Bommalaramaram నుంచి?
మా విలేజ్ Bommalaramaram నుంచి నుండి ఐడియా లేదు కానీ మా మా విలేజ్ నుంచి అయితే ఒక నూట ముప్పై ఓట్లు అట్లున్నాయి.
ఎటు ఫేవర్ ఉంటుందని అనుకుంటున్నారన్నా మీ ఊర్లో? మీరు జనరల్గా యూత్ కలిసినప్పుడు ఏమనుకుంటుంటారు, మీరు ఏమి ఆలోచన చేస్తారు?
మే మేము యూత్ మా మ్యాక్సిమం అనుకునేది Teenmar Mallanna గురించి చర్చ జరుగుతుంది. ఆల్రెడీ వేయాలి, ఇంతకుముందు కూడా అతి తక్కువతోటి పోయిండు కాబట్టి ఈసారి మంచి మెజారిటీ ఇచ్చి గెలిపిద్దామని భావిస్తున్నాము.
Okay, thank you.
Okay, thank you.